ఏమైందిరా?
జలము నీరు కలిస్తే బుడగలు ఉత్పన్నమవుతాయి.
ఏంది ఇది?
జలము నీరు కలిస్తే బుడగలు ఉత్పన్నమవుతాయి.
ఇదేంది ఇది?
నిజంగా మనకి బైబిల్ అర్థం కాలేదు అన్నట్లేనా?
నాకున్న పేరు ప్రేక్షకులు ఇచ్చిందే బైబిల్ రత్న అనేది.
అవును.
సరే, దాన్ని కూడా నేను అప్పుడప్పుడు దాన్ని ప్రస్తావిస్తూ ఉంటాను. ఎందుకంటే బైబిల్ ఏమీ తెలియదు అన్న దానికి సమాధానంగా బైబిల్ రత్నారా నేను. కావాలంటే మీరు టెస్ట్ చేసుకోండి నన్ను, టెస్ట్ చేసుకోండి నన్ను, టెస్ట్ చేసుకోండి నన్ను.
తెలుగు బైబిల్ అనేటువంటిది కింగ్ జేమ్స్ వర్షన్లో నుంచి భాషాంతరం చేయబడింది అంటాం అనేటువంటిది, ట్రాన్స్లేట్ చేయబడటం అనేటువంటిది అది ఏ తెలుగు బైబిల్ని ఓపెన్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఏంటంటే ఫస్ట్ పేజ్లోనే బీబు గారు, నేను తెలుగు బైబిల్ పట్టుకుంటాను. సో మొట్టమొదటి పేజీలోనే జాగ్రత్తగా కనుక మనం చూస్తే ఏమని రాసి ఉంటుందంటే, ఆదిమ హెబ్రీ గ్రీకు భాషల్లో నుండి భాషాంతరం చేయబడింది అని. ఇది కింగ్ జేమ్స్ వర్షన్ నుంచి భాషాంతరం చేయబడింది కాదు తెలుగు బైబిల్ ఎక్కడ కూడా.
మార్టిన్ లూథర్ కింగ్ అనే అతను పదహారవ శతాబ్దంలో పదిహేనవ శతాబ్దంలోనూ అతను ఉద్యమం చేసి క్యాథలిక్లకు వ్యతిరేకంగా ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ని రూపొందించాడు.
रुको जरा, सबर करो।
అని మార్టిన్ లూథర్ కింగ్ కాదు, Martin Luther King American reformist, revivalist, Martin Luther so పదహారో శతాబ్దానికి సంబంధించినటువంటి వ్యక్తి. మార్టిన్ లూథర్ గారి నుంచే యాక్చువల్గా సిక్స్టీ సిక్స్ బుక్స్, ఆ తర్వాత ఇంగ్లీష్లో తర్జుమా చేసిన తర్వాత కింగ్ జేమ్స్ కింద మాత్రమే అక్కడి నుంచి యాక్చువల్గా ప్రొటెస్టెంట్ బైబిల్ వచ్చింది అనేటువంటిది కూడా వాస్తవానికి విరుద్ధమైనటువంటిది. That's not true at all.
హెబ్రీయుడు అంటే హెబ్రీ భాష మాట్లాడే ఇశ్రాయేలీయులు అంటే, కాబట్టి హెబ్రీ భాష మాట్లాడే వాడిని హెబ్రీయుడు అన్నారు. హెబ్రీయుడన్నా ఇశ్రాయేలీయుడన్నా ఒకటి కాదు, హెబ్రీయుడన్నా ఇశ్రాయేలీయుడన్నా ఒకటి కాదు.
रुको जरा, सबर करो।
ఇశ్రాయేలీయులు ఆది కాలంలోనే హేబర్ అనే నది దాటి ఐగుప్తు దేశంలోకి వెళ్ళారు. ఐగుప్తు దేశంలో స్థిరపడిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు హేబర్ అనేటువంటి నది దాటి వచ్చారు కనుక ఐగుప్తీయులు హెబ్రీలని వీళ్ళు పిలిచారు. That's all. ఇది హిస్టరీ.